రామరాజు భద్రావతి ఫ్యామిలీలు నడి రోడ్డు మీద కొట్టుకోవడం, ధీరజ్ వచ్చి నా భార్య గురించి పంచాయతీలు పెట్టొద్దని వార్నింగ్ ఇవ్వడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. భాగ్యం భద్రావతి విశ్వని ఇంటికి పిలిచి మీ ప్రేమ వేరే ఎవరో కుర్రాడితో పెళ్లికి ముందు తప్పు చేసిందని రామరాజు ఇంట్లో మీ మేనగోడల గురించి అనుకుంటున్నారు అని చెప్తుంది. రామరాజు ఆ ఫోటోలు పట్టుకుని నీకు వీడికి సంబంధం ఏంటి, వాడితో ఎందుకంత క్లోజ్ గా ఉన్నావని నిలదీయడానికి రెడీ అయ్యారు, కావాలంటే వెళ్లి చూడండి అని అంటుంది. రామరాజు సంగతి తేల్చేద్దాం పదరా అనే విశ్వని తీసుకుని భద్రావతి వెళుతుంది. ప్రేమ ఇంటికి వస్తుంది. ప్రేమను చూసి వల్లి ఎక్కడలేని సంతోషంతో ప్రేమ వచ్చేసావా అని, మామయ్యగారు ప్రేమ వచ్చేసిందండి రండి అని పిలుస్తుంది. అందరూ హాల్లో చేరుకుంటారు. రామరాజు వచ్చి ప్రేమ నీతో మాట్లాడాలి అని చెప్పి అందర్నీ వెళ్ళిపోమని అంటాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత రామరాజు వేదవతి మాత్రమే ఉంటారు. రామరాజు ప్రేమకి ఫోటోలు చూపించి ఏంటమ్మా ఇది అని అడుగుతాడు. చూడమ్మా ప్రేమ, ఈ విషయాన్ని ఎలా అడగాలో ఎలా మొదలు పెట్టాలో అర్థం కావడం లేదమ్మా. నా కూతురులాంటి నిన్ను ఇలా అడగాలంటే ఇబ్బందిగా ఉంది. కానీ నా కోడల్ని ఎవరూ వేలెత్తి చూపించకూడదని అసలేం జరిగిందో తెలుసుకోవాలని అడుగుతున్నానమ్మా. ఏమనుకోకుండా ఈ ఫోటోలో ఉన్నది ఎవరు చెప్పమ్మా? వాడెవడో కళ్యాణ్ అంట, ఫోన్ చేసి ఏదేదో చెప్తున్నాడు. అసలు ఏంటమ్మా ఇదంతా? ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను, నాకు చెప్పమ్మా అని అడుగుతాడు. రామరాజు ప్రశ్నలకు ప్రేమ మౌనంగా ఉంటుంది. మామయ్య అది అది మామయ్య అని చెప్పబోతూ ఉంటే విశ్వ సేన కోపంగా వస్తారు. సేన కోపంగా, రే రామరాజు, నా కూతురికి లవ్ అఫేర్ పెడతారా అని రామరాజు కాలర్ పట్టుకుని కొట్టడానికి వస్తాడు. దాంతో కొట్టుకుంటారు. అందరూ గొడవ పడతారు. విశ్వ సాగర్ని కొట్టడం, సాగర్ చందు కలిసి విశ్వని కొట్టడం, నడి రోడ్డు మీద అందరూ తన్నుకుంటారు. సేన ఏకంగా గొడ్డలి తీసుకొచ్చి రామరాజుని చంపేస్తానని అంటాడు. ఇంతలో ధీరజ్ వచ్చి అందర్నీ ఆపుతాడు. సేన ఆవేశంగా నా కూతురి మీద నిందలు వేస్తాడా, మిమ్మల్ని చంపేస్తా అని మరోసారి గొడ్డలి పట్టుకొని వెడతాడు. ధీరజ్ గొడ్డలి పడేసి ఏం మాట్లాడుతున్నారా, మా నాన్న నా భార్యని కూతుర్లా చూసుకుంటారా అని అంటాడు. విశ్వ వచ్చి ధీరజ్ కాలర్ పట్టుకుని నా చెల్లికి అఫైర్ అంటగడుతున్నారు అని అంటాడు. దాంతో నా భార్య గురించి అలా అంటే చంపేస్తా అని ధీరజ్ విశ్వని నెట్టేస్తాడు. ఆ ఫోటోలో ఉన్నవాడు నాకు ఫ్రెండే, అందరితో ఎలా ఫోటోలు దిగిందో వాడితో అలాగే దిగింది, కాకపోతే వాడు పెద్ద వెధవ, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నా భార్య గురించి మీరంతా ఏదేదో ఊహించుకుంటున్నారు కాబట్టి అందరికీ కలిపే చెప్తున్నాను వినండి అని ప్రేమ చేయి పట్టుకుని, మేమిద్దరం చిన్నప్పటి నుంచి కొట్టుకొని తిట్టుకొని బద్ధ శత్రువులా పెరిగాం. కానీ గొడవల్లోనే నిజమైన ప్రేమ పుడుతుందని మా ఇద్దరి విషయంలో జరిగింది. ఇద్దరి మధ్య తెలియకుండా ప్రేమ పుట్టింది. అది చావైనా బతుకైనా ఇద్దరం కలిసే బ్రతకాలి అనే వరకు తీసుకెళ్లింది. అందుకే మన రెండు కుటుంబాలు ఒప్పుకోవు కాబట్టి మేం బయటికి వెళ్లి పెళ్లి చేసుకున్నాం. ప్రేమ నన్ను మాత్రమే ప్రేమించింది, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. అంతే తప్ప తన మనసులో ఇంకెలాంటి ఉద్దేశాలు లేవు. వ్యక్తిత్వంలో నా భార్య ఆకాశమంత ఎత్తులో ఉంది. తను ఎలాంటి తప్పు చేయలేదు. దయచేసి నా భార్య గురించి మరోసారి ఇలాంటి పంచాయతీ పెట్టకండి, తనని నలుగురిలో నవ్వుల పాలు చేయకండి అని ప్రేమను దగ్గరకు తీసుకుని మూడు ముళ్ల సాక్షిగా ఒక్కటైనా మేము కలిసే బ్రతుకుతాం. దయచేసి మమ్మల్ని ఇలాగే బ్రతకనివ్వండి. ప్రేమని నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, ప్రేమిస్తూనే ఉంటాను.
తనే నా జీవితం, తనే నా సర్వస్వం అని అంటాడు ధీరజ్. దాంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రేమ ఎమోషనల్ అయిపోతుంది. గొడవ పడి ఆవేశపడిన అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక వల్లి అయితే తన ప్లాన్ వర్కౌట్ అవనందుకు తెగ ఫీల్ అయిపోతుంది. అంతా భ్రాంతియేనా అంటూ అక్కడ ఇడ్లీ బాబాయ్ మందు తాగుతూ ఏదో అనుకున్నాం, ఏదో జరుగుతుంది అనుకుంటే ఇలా అయిపోయిందేంటి అని భార్యను అడుగుతాడు. ఇక్కడ కూతురు కూడా తెగ ఫీల్ అయిపోతుంది. పెద్ద కథల్లాం కానీ మనకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడే షాక్ ఇచ్చారు అని అంటుంది వల్లి. కళ్యాణ్ గాడి వెనక ఏదో ఉంది, అదేదో ఒకరోజు బయటకు వస్తుంది అని భాగ్యం అంటే ఏంటి వచ్చేది, ధీరజ్ ప్రేమ లైలా మజ్నూలు అని ఆనందరావు అంటే వల్లి హర్ట్ అయ్యి ఫోన్ పెట్టేస్తుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.